గణపతయే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. Jyothishyam Jeevana Gamanam ప్రేక్షకులందరికీ స్వాగతం. నా Jyothishyam Jeevana Gamanam ప్రేక్షకులందరికీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు. ఎంత అద్భుతమైనటువంటి రోజు ఇది. ఎందుకంటే గురువు అనేవాడు లేడు అంటే మనకి జన్మ సార్థకతం అవ్వదు. ఎందుకంటే అతను చూపించినటువంటి మార్గంలోనే మనం ప్రయాణించాలి. ఆయన నిర్దేశించినటువంటి ఆ మార్గంలో ప్రయాణిస్తే ముళ్ళని విడిచిపెట్టి సరైన మార్గంలో మనం నడుచుకుంటూ వెళ్ళవచ్చు. ఎన్ని ముళ్ళు ఉన్నప్పటికీ తట్టుకొని బయటపడి మన గమ్యానికి చేరుకోవచ్చు, గురువు నిర్దేశించినటువంటి గమ్యాన్ని. అయితే ఎందుకు దత్తాత్రేయుల వారికి అంత విశేషం అంటే ఆయన ఒక గురువు. చూడండి, చాలామందికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అనేటటువంటి దేవతలందరికీ పూజ చేస్తున్నప్పటికీ ఆ ముగ్గురు మూర్తులు కలిసినటువంటి త్రిమూర్తి యొక్క స్వరూపమే శ్రీ దత్తాత్రేయ స్వామి. ఆయనకి విశేషంగా పూజలు ఎక్కడ చేస్తాం తెలుసా? మనం మేడి చెట్టు కింద చేస్తాం. ఎందుకు మేడి చెట్టు కింద చేస్తాం? ఆ స్వామివారు తన యొక్క సూక్ష్మ రూపంతో మేడి చెట్టు దగ్గర ఉంటారట, ఆశీర్వదిస్తూ ఉంటారట. అందుకే మేడి చెట్టు దగ్గర చేస్తూ ఉంటాం. కొన్ని పరిహారాలు మనం చెప్పుకునేటప్పుడు మేడి చెట్టు కింద బెల్లం నీళ్ళు పోసి రమ్మనండి అని చెప్తుంటాం. ఎందుకంటే గురు బలం రావాలంటే, గురువు యొక్క అనుగ్రహం కావాలంటే మనం ఈ విధంగా చేయాలి. ఇవాళ రోజున ఎవరైతే దత్త చరిత్ర చదువుతారో వాళ్ళకి విశేషమైనటువంటి ఆ దత్తుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. చక్కగా ఈ దీపారాధన చేసి వచ్చి మీ యొక్క గృహంలో చక్కగా మీరు ఆ దత్త చరిత్రను పారాయణ చేసి స్వామివారికి పరమాన్నం కానీ, పాయసాన్ని కానీ, తీపితో చేసినటువంటి ఏ పదార్థమైనా, శనగలతో చేసినటువంటి ఏ పదార్థమైనా స్వామివారికి నివేదన చేసి నమస్కరించుకొని మీ ఇంటిల్లిపాది పంచుకొని తినండి. ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ ఇంటిల్లిపాదికి లభిస్తుంది. గురు అవతారాలు ఎన్ని ఉన్నాయి? దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయుల వారు, మన సాయిబాబా గారు, షిరిడి సాయిబాబా గారు, ఇలా అనేక అనేకమైనటువంటి గురు అవతారాలు ఉన్నాయి. ఇవాళ రోజున ఆ గురు అవతారాలని దర్శించిన, అంటే బాబాగారి గుడికి వెళ్ళిన, దక్షిణామూర్తి వారి గుడికి వెళ్ళిన, దత్తాత్రేయ స్వామి వారికి విశేషంగా ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయన యొక్క దర్శనం చేసుకున్న వీళ్ళందరూ ఒకే స్వరూపం కాబట్టి చక్కగా వారి దర్శనానంతరం చక్కటి ఐశ్వర్యాన్ని, భోగభాగ్యాలు వాళ్ళు కల్పిస్తారు. ఎందుకంటే గురవే సర్వలోకానాం విషజే భవరోహిణ నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. గురువు అనేవాడు సర్వవ్యాప్తి చెందినవాడు.
మనకి రావాల్సినటువంటి సకల విద్యలు సరైన విధానంగా నేర్పేవాడు గురువు. అంటే జీవితం కూడా నేర్పిస్తుంది. మన ఈ కాలచక్రం ఎలా తిరుగుతూ ఉంటుందో ఆ కాలచక్రం తిరుగుతూ తిరుగుతూ ఆ కాలానుగుణంగా మనకు అనేక అనేకమైనటువంటి విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. మంచి చెడ్డ, ఇబ్బందులు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ లేనిది జీవితం అవ్వదు. కాబట్టి భగవంతుడి ఆశీర్వచనం కావాలి, దత్తాత్రేయుడి యొక్క ఆశీర్వచనం కావాలంటే ఖచ్చితంగా ఆ యొక్క అవదుంబర వృక్షం కిందకు వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవాలి. విశేషంగా దత్తానుగ్రహం కావాలంటే చాలామందికి నేను గానుగాపురం వెళ్ళండి అని చెప్తాను. ఎందుకంటే గానుగాపుర క్షేత్రంలో దత్తులు సాక్షాత్తు దత్తావతారం అయినటువంటి అవదుంబరులు ఎవరైతే ఉన్నారో ఆయన నడయాడినటువంటి ప్రదేశం అది గానుగాపురం, త్రివేణి సంగమం అది. చక్కగా ఎందరో మంది గురుబలం లేక, ఎందరో మందికి సంతానం లేక, ఎందరో మంది వివాహం జరగక ఇబ్బందులు పడే వాళ్ళందరికీ నేను రికమెండ్ చేసేది గానుగాపురం వెళ్ళమంటాను. అలాగే స్వామివారి యొక్క విశేషమైన అనుగ్రహం పొందాలంటే మేడి చెట్టు కింద ఇవాల్టి రోజున చక్కగా నేతితో దీపారాధన చేసి అక్కడ ఆ మేడి చెట్టుకి ఒక చక్కటి ఎర్ర దార దారాన్ని కంకణంగా కట్టేసి నమస్కరించుకోండి. లేదంటే పసుపు రాసిన దారానికి తొమ్మిది పోగులుగా ఆ మేడి వృక్షం చుట్టూ కట్టి ఒక నేతి దీపం పెట్టి స్వామివారికి శనగలతో చేసినటువంటి ఏ నైవేద్యం పెట్టినా దత్తానుగ్రహం లభించడంతో పాటుగా మీకు సంపూర్ణమైన మనసు, మీ మనఃకామ్యం ఏమైతే ఉందో, నేను ఇది కోరుకుంటున్నాను, ఆ కోరిక ఖచ్చితంగా తీరాలని దండం పెట్టుకుంటే ఖచ్చితంగా ఇవాళ రోజున తీరుతుంది. కాబట్టి ఆ స్వామివారి యొక్క విశేషానుగ్రహాన్ని ఆ యొక్క మేడి వృక్షం కింద పొందవచ్చు. ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, నాకు గురుబలం లేదు, నాకు ఏ పని చేసినా సరిగ్గా జరగట్లేదు, ఇబ్బంది కలుగుతున్నది, నా జీవితంలో ఇబ్బందులే ఎక్కువ ఉన్నాయి, నా జాతకంలో గురుడు వక్రించున్నాడు, నా జాతకంలో గురుడు వ్యయంలో ఉన్నాడు, నా జాతకంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, నా జాతకంలో సప్తమంలో గురుడు ఉన్నాడు, ఇలా అనేక అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఒకవేళ కనుక ఉంటే, సప్తమంలో ఉండి వక్రించిన, ఏదో మంచి స్థానాల్లో ఉండి వక్రగతిలో ఉన్నటువంటి గురుడు దోషం పోవాలి అంటే చక్కగా మనం ఆ స్వామివారి యొక్క మేడి వృక్షం కింద కనుక బెల్లం కలిపిన నీళ్లు పోసి అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించి రావటం, ఆ మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టిని తెచ్చుకొని ప్రతినిత్యం కొంచెం పాలతో కానీ నీటితో కానీ తడి చేసుకుని ఆ బురద లాంటి దాన్ని బొట్టుగా ధరించడం వల్ల విశేషమైన దత్తానుగ్రహం పొందవచ్చు. ఇవాళ వీడియో దత్తుల వారికి సంబంధించినటువంటి ఈ వీడియో మీరు చక్కగా ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ చెట్టు కింద దీపారాధన చేసి మహదైశ్వర్యాన్ని పొందండి. ఆ దత్తాత్రేయుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఇవాళ రోజున ఖచ్చితంగా దత్తావతారాలు ఏవి సాయిబాబా గారు కానీ, దక్షిణామూర్తి కానీ, గురు సంబంధమైన అవతారాలన్నీ ఏ దేవాలయాలు ఉన్నా మన రాఘవేంద్ర స్వామి వారు కానీ, విశేషంగా రాఘవేంద్ర స్వామి వారు విశేష అనుగ్రహాన్ని ఇస్తారు. ఆయన యొక్క దేవాలయం దర్శనం చేసుకున్న వీళ్ళందరూ దత్తావతారాలే, ఆయన యొక్క స్వరూపాలే. అలాగే ఇవాళ రోజున కుక్కలకి ఏమైనా పెట్టండి, ఈ మూగజీవాలకు పెట్టండి, ఆవులకు పెట్టండి, ఏదైనా మీరు రొట్టెలు కానీ యథాశక్తి ఏదో ఒక వస్తువు తీసుకెళ్ళి వాటికి పెట్టి ఆ దత్తానుగ్రహాన్ని సంపూర్ణంగా మీరు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.